శుభోదయం. Welcome to morning session. Gently kept your hands on your face for 10 seconds. 10 9 8 7 6 5 4 3 2 1 0. అరచేతులు చూస్తూ నెమ్మదిగా కళ్ళు తెరుద్దాం. 5 4 3 2 1 0. ముందుగా మనందరికీ గురువుగారైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి సహస్ర సహస్ర కోటి నమస్సుమాంజలు, సహస్ర సహస్ర కోటి కృతజ్ఞతలు అర్పించుకుంటూ ఓషో గారిని ఆహ్వానించుకుందాం. ఓషో గారి ద్వారా విజ్ఞాన భైరవ తంత్ర శివుడు పార్వతీమాతకు చెప్పిన ధ్యాన సూత్రాలు లేదా టెక్నిక్స్ మనం తెలుసుకుందాం. Let us go to the topic. అరుదుగా ప్రమాదవశాత్తు కొన్నిసార్లు మనం హరా చక్రకి వెళ్తాం, హరా సెంటర్కి వెళ్తాం. అప్పుడు చాలా బ్రహ్మానందం అనేది సంభవిస్తుంది. ఉదాహరణకి ఓషో గారు వారి శైలిలో మనం శృంగారంలో పాల్గొన్నప్పుడు హరా సెంటర్కి వెళ్తాము అని చెప్తారు. కారణం ఏమిటి? సమీపంగా చేరుకుంటాము అని చెప్పారు. కారణం ఏంటి? మన కాన్షియస్నెస్ మళ్ళా తిరిగి డౌన్వర్డ్కి ప్రయాణం చేస్తుంది. అంటే మన హెడ్ లెవెల్ నుంచి డీప్ సెక్సువల్ ఆర్గాజం వలన మనకి హరా చక్రకి దగ్గరికి వస్తాము అని, హరా సెంటర్ దగ్గరికి వస్తామని. అంచేత ఎక్కువగా కామోద్రేకము, ఫ్యాసినేషన్ అనేది జరుగుతుంది. అదే ఆ బ్రహ్మానంద స్థితి అనేది హరా చక్ర దగ్గరికి వచ్చేసరికి ఆ ఎక్స్పీరియన్స్ వస్తుందని. అయితే ఆ సెక్స్ సెంటర్కి వెళ్ళటం వలన హరాచక్ర ద్వారా టచ్ చేస్తూ పోతుంది. ఇక్కడ ఎందుకు ఆ పాయింట్ చెప్తున్నారు అని అంటే, మోడర్న్ మ్యాన్కి ఆ అవకాశం కూడా లేదు. మోడర్న్ మ్యాన్ ఆలోచన అంతా కూడా సెక్సువల్గా ఆలోచనలోనే ఉంటాడు తప్ప వాడు ప్రాక్టికల్గా లేడు అని. ఓన్లీ థింకింగ్లోనే ఉంటాడు, ఆలోచనలోనే ఉంటాడు. శృంగారం అనేది ఒక అనుభవం, దాని గురించి ఆలోచించకూడదు. ఆలోచించడం వలన ఏమవుతుంది, మోడర్న్ మ్యాన్ అనుభవాన్ని పొందలేనటువంటి స్థితికి వస్తాడు. ఇది కీ పాయింట్స్ వరకు మనం చెప్పుకుంటాం. అయితే అంచేత మోడర్న్ మ్యాన్ అనుభవాన్ని పొందలేడు, కేవలం ఆలోచనలో మాత్రమే ఉంటాడు. అందుకోసం రిపిటేటివ్గా ఆలోచన చేయటం వలన అతను ఓల్డ్ హ్యాబిట్లోనే ఉండిపోతాడు తప్ప అనుభవాన్ని పొందలేడు. అంచేత హరా చక్ర, హరా సెంటర్కి చేరుకోలేడు. అంచేత హరా చక్ర నుంచి పాస్ అయితేనే మనకి ఆ బ్రహ్మానంద స్థితి అనేది వస్తుంది. ఎప్పుడైనా సరే హరా సెంటర్కి వెళ్ళటం వల్లనే మనకు ఆ బ్రహ్మానంద స్థితి అనేది వస్తుంది. ఇంకొక ఉదాహరణ, ఒక యోధుడు, యుద్ధరంగంలో ఉన్న యోధుడు ఫైటింగ్ అంటే చావడము చంపడము అనేటువంటి స్థితిలో ప్రవేశించినప్పుడు ఈ హర చక్రం నుంచి పాస్ అవుతాడు. అయితే ఇక్కడ మనం మోడర్న్ వారియర్స్ అంటే అధునాతన యుద్ధరంగము అని చెప్పేటువంటి వాళ్ళ ద్వారా కాదు. ఇప్పుడు అధునాతన యుద్ధకాలంలో ఏం జరుగుతుంది, నిద్రపోతున్న ఒక సిటీ మీద బాంబు వేసి కూర్చుంటాడు. వాడు వారియరే కాదు, ఫైటరే కాదు, క్షత్రియుడు కాదు, అర్జునుడు కాదు, అదనమాట. సో ఆ మరణ సమయంలో, యుద్ధరంగంలో మరణ సమయంలో, మరణం ఆసన్నమైనప్పుడు అతను తిరిగి హరా చక్రకి, హరా సెంటర్కి విసిరివేయబడతాడు. కత్తి దూసి ఖడ్గం ఆ మూమెంట్, ఆ క్షణంలో డెత్ అనేది సాధ్యం.
ఏ క్షణంలోనైనా తను ఉండకపోవచ్చు, ఎందుకంటే మరణించవచ్చు. Fighting with sword. అయితే అక్కడ ఏ క్షణమైనా సరే అప్రమత్తంగా లేకపోతే తల తెగి పడిపోతుంది. అందుకోసం అక్కడ ఆలోచించడానికి ఏమి ఉండదు, కేవలం యాక్టింగే. ఫైటింగ్లో స్వాట్తో మాత్రం ఆలోచించరు. ఆలోచించావంటే అవతల వాడు విన్ అవుతాడు, నువ్వు ఇంకా ఉండవు, ఇంకా అక్కడ చనిపోతావు. ఆలోచించడానికి టైం ఉండదు. ఆలోచించాలంటే మైండ్కి టైం కావాలి. అక్కడ టైం లేదు, ఆలోచించే టైం లేదు. ఆలోచించావంటే మరణిస్తావు. అంచేత అది వెంటనే ఆలోచించడం అంటే హెడ్లో ఉంటుంది కాబట్టి తలలోంచి తలపులు ఇమ్మీడియట్గా అక్కడ హరా సెంటర్కి వచ్చేస్తాయి. అందుకోసం ఆ యోధుడు ఎంతో ఆనందాన్ని అనుభూతి పొందుతూ ఉంటాడు. అంచేత యుద్ధం అన్నా సెక్స్ అన్నా రెండు కూడా బాగా అమితమైన ఆసక్తి కలిగి ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎందుకు? హరా చక్రాన్ని హరా సెంటర్ నుంచి పాస్ అవుతుంది కాబట్టి ఆ ప్రమాదకర పరిస్థితి. ఇలా ప్రమాదకర పరిస్థితుల్లో మనిషి జీవిస్తే ఆలోచించే సమయమే ఉండదు. తిరిగి అతను హరా సెంటర్కే విసిరివేయబడతాడు. ఇంకొక ఉదాహరణ, పాము. సడన్గా పామును చూసాం, వెంటనే జంప్ అయిపోతాం, ఆలోచించం. అయితే అక్కడ మైండ్తో ఈ పాము ఏమిటి, ఇలా ఎందుకు వచ్చింది, అలా ఎందుకు వచ్చింది అని ఆలోచించే సమయం ఉండదు. పరిగెట్టడమే, లేకపోతే జంప్ చేయడం, అక్కడి నుంచి ఎగిరి గంతేయడం అవతలకి. ఎందుకంటే పాము ప్రమాదకరము. ఏ పాము, అది ఏ పాము ఏమిటో, పాము అంటే ప్రమాదం, I must jump అని చెప్పి జంప్. అక్కడ లాజిక్ రీజనింగ్ పెట్టుకుని కూర్చుంటే వాడు చచ్చి కూర్చుంటాడు. అక్కడ రీజనింగ్ ఉండదు. ఇమీడియట్గా అక్కడ స్పాట్లో నువ్వు ఎగిరి గంతేయాల్సింది. ఆలోచిస్తే అంటే ఇంకా జంప్ చేసి ఇంకా జంప్ ఆలోచించడానికి ఏమి ఉండదు, ఇంకా మనిషి ఉండడు అక్కడ. ముందు యాక్ట్ వస్తుంది. అంటే యాక్టింగ్ ఏంటి? ఆ జంపింగ్. జంపింగ్ అయిన తర్వాత అప్పుడు ఆలోచిస్తాడు. జంప్ చేసేటప్పుడు ఆలోచించడు, జంప్ చేసిన తర్వాతే ఆలోచిస్తాడు. సాధారణమైన లైఫ్లో ఏ ప్రమాదం లేదు కాబట్టి ఆలోచించి ఆలోచించి అప్పుడు పని చేయడానికి మొదలెడతాడు.
ప్రమాదకర పరిస్థితుల్లో ముందు యాక్షన్ వస్తుంది, తర్వాత ఆలోచన వస్తుంది. ఆ ఒరిజినల్ సెంటర్కి చేరుకుంటాడు, హరాకి చేరుకుంటాడు ఆ ప్రమాదకరమైన పరిస్థితిలో. అంచేత ప్రమాదాలతో ఆడుకుంటూ ఉంటారు, ప్రమాదాలతో, ఎందుకంటే అది ఆనందం. అలాగే ఇంకొక ఉదాహరణ, పాము. అప్పుడు మనం రకరకాల పరిస్థితులు చూస్తాం యుద్ధరంగంలో. పూర్వం అర్జునుడు అలాంటి యుద్ధరంగంగా, ఇప్పుడు మోడర్న్ యుద్ధం కాదు, బాంబులు వేసి కూర్చొని నిద్రపోతున్న ప్రజలను చంపడం కాదు, ఆ యుద్ధరంగంలో ముఖాముఖి పాల్గొనడం అనమాట. ఆ యుద్ధం గురించి మాట్లాడుకున్నాం, సెక్స్ గురించి మాట్లాడుకున్నాం, యుద్ధం గురించి మాట్లాడుకున్నాం. అలాగే పాము, ఒక సడన్గా పాము వచ్చినప్పుడు ఎలాంటి పరిస్థితి ఏర్పడుతుంది అని. అలాగే ఒకప్పుడు ఒక కార్ డ్రైవింగ్ చేస్తున్నాం, ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్గా డ్రైవ్ చేస్తున్నాం, సడన్గా ఒక క్షణం ప్రమాదకరమైన పరిస్థితి వస్తుంది. అప్పుడు ఇంకా అయిపోయింది నా జీవితం, చచ్చిపోయాను నేను అనుకునేటువంటి పరిస్థితి, ప్రమాదకరమైన డ్రైవ్ చేస్తున్నప్పుడు పరిస్థితి వచ్చినప్పుడు అక్కడ రెండు పాయింట్ల మధ్య ఉంటాం, లైఫ్ అండ్ డెత్ అనే పాయింట్, బతుకుతామా పోతామా. అక్కడ మైండ్ ఆగిపోతుంది. ఆ మనసు శూన్యమైపోయినప్పుడు నువ్వు ఎలా అక్కడ కూడా ఆ యొక్క హరాకి చేరుకుంటావు, హరా అనే కేంద్రానికి చేరుకుంటావు. So fast driving, man driving, మాన్యువల్గా డ్రైవింగ్, అదంతా గ్యాంబ్లింగ్ అనమాట. మైండ్ స్టాప్ అయిపోతుంది, అది ప్రమాదము. Next moment you can become a beggar. The mind cannot function. You are thrown the hara, thrown to the hara. అంటే ఇంకా ఏమి లేదు, ఇంకా పరిస్థితి, మనసు ఇంకా పరిస్థితి ఏమీ లేదు, మనసు ఇంకా అటు ఇటు ఆలోచించేది ఏమీ లేదు. నువ్వు హరాకి విసిరివేయబడతావు. అంచేత ప్రమాదాలు అనేవి డే టు డే లైఫ్లో ప్రమాద పరిస్థితుల్లో జీవించడం అనే వాళ్ళకి ఇలాంటి అనుభవాలు వస్తాయి. ఆర్డినరీ కాన్షియస్కి అది ఫంక్షన్ చేయదు. ప్రమాదకర పరిస్థితుల్లోనే డీప్గా ప్రమాదంలో పడిపోతున్నాము అనుకున్నప్పుడు మైండ్ అవసరం లేదు, నో మైండ్ స్టేట్, నువ్వే ఉంటావు కాన్షియస్గా, ఇంకా ఆలోచించుదాం, కాన్షియస్గా ఉంటావు, కాషియస్గా ఉంటావు, కాన్షియస్గా ఎరుకుతూ ఉంటావు. ఆ క్షణము ధ్యాన స్థితిలో ఉంటావు, జీరోలో ఉంటావు. వాస్తవానికి గ్యాంబ్లర్స్ కూడా మెడిటేటివ్ స్టేట్ ఆఫ్ మైండ్లోనే ఉంటారు.
ఇక్కడ ఏంటి ఆ ప్రమాదం, ఆ ప్రమాదంతో ఆడుకుంటున్నారు వాళ్ళు. గ్యాంబ్లింగ్ అంటే మామూలుగా వేరే గ్యాంబ్లింగ్ కాదు, ఇది ప్రమాదకరమైన ఆట. ఫైట్ చేయడం, ప్రమాదంలో యుద్ధం, కొట్లాడటం, డ్యూయల్గా అంటే ద్వంద్వ యుద్ధం, ఇవన్నీ అలా ఉంటాయి అన్నమాట. అది అంతా ఎక్కడికి తీసుకువెళ్తుంది? ఒక మెడిటేటివ్ స్టేట్లోనే ఉంటాడు, ఇంకా ఏ ఆలోచన ఏ ఉండదు. సడన్గా బ్రహ్మానంద స్థితి వస్తుంది. అది లోపల నుంచి ఒక వర్షం పడుతున్నట్టుగా ఆ బ్రహ్మానంద స్థితి వస్తుంది. సడన్గా జరుగుతుంది, సడన్గా ప్రమాదవశాత్తు సంభవించిందా అన్నట్టుగా. అయితే ఒకటి మాత్రం ఖచ్చితం, ఎప్పుడైతే అంటే నువ్వు బ్రహ్మానంద స్థితిలో ఉన్నావంటే ఎలాంటి పరిస్థితుల్లోనైనా నువ్వు బ్రహ్మానంద స్థితిలో ఉన్నావు అంటే నువ్వు హరాకి దగ్గర ఉన్నావు, హరా సెంటర్కి దగ్గర ఉన్నావు. అక్కడ కారణం ఏదైనా కావచ్చు, మనం ఇంకా అనేక కారణాలు అనేక ఉదాహరణలు చెప్పుకున్నాం తప్ప కారణం ఏదైనా కావచ్చు. నువ్వు బ్రహ్మానంద స్థితిలో ఉన్నావు అంటే హరాకి నియర్గా ఉన్నావు. అయితే అక్కడ నియర్గా వెళ్తే ఏం జరుగుతుంది? ఒరిజినల్ సెంటర్ నిన్నేం చేస్తుంది? బ్రహ్మానంద స్థితిలో నింపి పెడుతుంది. అక్కడ దగ్గరికి వెళ్ళగానే ఆ బ్రహ్మానంద స్థితి, ఆ ఒరిజినల్ సెంటర్ నిండిపోతుంది. అది ఎప్పుడు కూడా ఎదురు చూస్తూ ఉంటుంది, ఆ మెడిటేటివ్ స్టేట్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. సో ఆ మెడిటేటివ్ స్టేట్ వచ్చినప్పుడు సడన్గా ఆ యాక్సిడెంటల్గా హ్యాపెనింగ్ కానివ్వండి, ఆ ప్రమాద సడన్గా రానండి, హఠాత్ పరిణామం కానివ్వండి, you are near Hara. అది కారణం ఏమైనా కావచ్చు, అది కారణాలు అక్కడ ఉండదు. మెయిన్ నువ్వు అక్కడ ఒరిజినల్ సెంటర్కి చేరుకున్నావు, బ్రహ్మానంద స్థితిలో నిండి ఉన్నావు, మునిగిపోయి ఉన్నావు. అయితే ఇక్కడ మనం ఈ కొత్త సూత్రాల్లో మళ్ళా మనం చెప్పుకునే సూత్రాల్లో ఏంటి ఉంటాయంటే, నిన్ను తిరిగి నీ మూల కేంద్రాల్లో, హరా కేంద్రంలో, ఆ నావెల్ సెంటర్కి చేర్చుస్తాయి అంతే. ఆ కేంద్రంలో నువ్వు ఇంకా ఈ యొక్క ఈ సెంటర్ ఎక్కడ ఉంది అంటే శాస్త్రీయంగా ప్లాన్డ్ వేగా జరుగుతుంది. ఈ సూత్రాలను అనుసరిస్తే అక్కడ ఏదో యాక్సిడెంట్ జరగాలక్కర్లేదు, నువ్వు ఏదో ఇంకేదో చేయక్కర్లేదు, కానీ పర్మనెంట్గా ఉంటుంది. ఏదో క్షణభంగురం ఉండదు.
ఒక క్షణికంగా అంటే ఒక సెక్సువల్ యాక్ట్లో ఒక క్షణికమైన సంఘటన లేదా కొన్ని క్షణాలు మాత్రమేనా, అది అలాంటివి ఏమి ఉండదు. ఇది ఇక్కడ పర్మనెంట్గా ఉంటుంది. నువ్వు ఆ స్థితిలో స్థిరంగా కొనసాగించవచ్చు. హరాలో నువ్వు ఆ యొక్క నీ యొక్క వేర్లున్నుకున్న నీ లోపలనే వేర్లున్నుకున్న దివ్యత్వ స్థితికి నువ్వు చేరుకుంటావు. అయితే దీన్ని ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి అనేది ఈ సూత్రాలు చెప్తాయి. ఇప్పుడు ఫస్ట్ సూత్ర ఈ యొక్క సూత్రాన్ని అనుసరించి ఈ సూత్రాల్లోనే ఉంది. అయితే ఈ సూత్ర మనం పికాక్ అంటే నెమలి, నెమలి ఈక కలర్స్ ఉంటాయి, 5 కలర్స్ ఉంటాయి, 5 సర్కిల్స్ ఉంటాయి. ఆ 5 కలర్ సర్కిల్స్ ఇమాజిన్ చేసుకోవాలి. ఆ 5 కలర్స్ దేనికి అంటే సింబల్గా నీ పంచేంద్రియాలు, 5 సెన్సెస్, దానికి సంబంధించి. అవి ఏమవుతుంది, నువ్వు అలా ఇమాజిన్ చేస్తూ దాన్ని మాత్రమే చూస్తూ ఆ లోపల కళ్ళు మూసుకొని నువ్వు అబ్జర్వ్ చేస్తూ ఇమాజిన్ చేస్తూ ఉన్నప్పుడు కనపడుతున్న ఆ కలర్స్ ఏమవుతుంది, కంప్లీట్గా మెల్ట్ అయిపోతాయి, జీరో శూన్య స్థితికి చేరుస్తాయి. ఇదే ప్రయోగాన్ని గోడ మీద ఒక చుక్క పెట్టి కూడా చూడొచ్చు. ఎంతవరకు చూడాలి, కళ్ళు తెరిచి ఓపెన్ అయితో ఎదురుగుండా ఉంది, అది పికాక్ యొక్క ఈక, అంటే ఆ నెమలి ఈక పట్టుకొని మనం చూస్తే అది ఊహించుకోవాలి. అది పట్టుకుని కూడా చూడొచ్చు, అది వేరే స్టోరీ, అది అందరూ దొరకవచ్చు. అయితే కలర్డ్ 5 కలర్స్ని చూస్తూ చూస్తూ చివరికి ఆ జీరోలోకి వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, పాయింట్ డిజాల్వ్ అయిపోయేదాకా చూడాలి గోడ మీద చుక్క పెట్టి. అప్పుడు ఏమవుతుంది, అప్పుడు then your wish, నువ్వేంటి ఆ విష్ ఏంటి అంటే నువ్వు ఏదైతే కోరుకున్నావో అది సత్యంలోకి, వాస్తవంలోకి వస్తుంది. అయితే ఈ సూత్రాస్ ఏంటంటే నీ ఇన్నర్ సెంటరు, నీ లోపల అంతర్గతంగా కేంద్రీకృతమైన సెంటర్ వైపుకి తీసుకెళ్తుంది. ఇది బేసిక్ మెకానిజం, బేసిక్ టెక్నిక్ అన్నమాట. అయితే నువ్వు నీ కేంద్రం నుంచి బయట అనేక కేంద్రాలు పెట్టుకోవచ్చు. మైండ్లో పెట్టుకోవచ్చు, హార్ట్లో పెట్టుకోవచ్చు, లేకపోతే బయట గోడ మీద పెట్టుకోవచ్చు. If you concentrate, టోటల్గా కాన్సన్ట్రేట్ చేస్తే అప్పుడు ఈ ప్రపంచం అంతా ఏమి ఉండదు. whole వరల్డ్ అంతా కూడా బ్రాకెట్లో పెట్టేసినట్టు ఉంటుంది. ఎందుకు? నువ్వు ఆ బయట ప్రపంచంతో సంబంధం లేని స్థితికి చేరుకుంటావు. కేవలం ఒకే ఒక పాయింట్ మీదే ఉంది నీ దృష్టి అంతా, నీ కాన్షియస్ అంతా. అప్పుడు సడన్గా నీ ఇన్నర్ సెంటర్కి నువ్వు చేరుకుంటావు. నీ యొక్క ఇన్నర్ సెంటర్కి నువ్వు చేరుకుంటావు. మరి ఇది ఎలా పనిచేస్తుందండి? ఎలా పనిచేస్తుంది అంటే, అసలు ఎందుకు ఎలా పనిచేస్తుంది అనే దగ్గరకు వచ్చేసరికి మనసు ఏ విధంగా ఉంది, మనసుని అవగాహన చేసుకోవాలి. ఈ యొక్క సూత్రం ఎలా పనిచేస్తుంది అని అంటే మనసుని అవగాహన చేసుకోవాలి. ఈ సూత్రం ఎలా పనిచేస్తుంది అనే విషయాన్ని రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందాం. సూత్రం చెప్పుకున్నాం, అది ఎలా సాధన చేయాలో చెప్పుకున్నాం. ఈ సూత్రం ఎలా పనిచేస్తుంది అనే విషయాన్ని రేపటి ఎపిసోడ్లో చెప్పుకుందాం. Thank you very much.